ఇప్పుడు దీని అంతా పేపర్కి ఇస్తుంది. మనం కూడా పేరు వచ్చినట్టు ఇక మరి పేపర్ పోతే సారు ఆఫీసు రూమ్ ముందట అక్కడ అంత శుద్ధ అంత సున్నం పోసి, పసుపు పోసి, బొట్టు పోసి, నిమ్మకాయలు పెట్టి, కోడిగుడ్లు పెట్టి, అక్కడ కొట్టి నిమ్మకాయ కడుపు మీద కోడిగుడ్డు కొట్టి నిమ్మకాయ పెట్టిరు సారు. నేను రోజు పనికి వస్తా ఇక్కడికి పొద్దుగాల పని చేయడానికి, కానీ మాకు భయం పడుతుంది. మరి రేపటి నుంచి ఎట్లా చేసారు సారు? ఇది ఎందుకోసం చేసిండ్రు? పిల్లలు వస్తారు చదువుకున్న పిల్లలు, ఆడపిల్లలు, మగ పిల్లలు, 210 పిల్లలు వస్తుంది వీళ్ళకు. సార్లు వస్తారు, అందరూ వస్తారు సార్. గిట్లా చేస్తే ఎట్లా సారు? మేము పని చేసుడా మరి ఊకుండుడా సారు? ఎట్లా భయం పడుతుంది. మేము ఇల్లు పక్కకే బడి ఉంది. నేను పొద్దుల ఉడతానని వచ్చినా, నేను ఉడలేను, ఇయ్యాల ఉడతా అని వచ్చిన. రేపు బడిశాల, ఇయ్యాల బడి బంధు. బడి బంధు ఉన్నప్పుడు ఇట్లా చేస్తే ఎట్లా సారు? మేము పొద్దుల సారు రాకముందే ఏడేంగానే వచ్చి ఉడుస్తోళ్ళం అవుతుంది. ఇట్లా అయితే ఎట్లా సార్? మీకు భయం కదా? ఇది ఎందుకు ఈ పని పరిష్కారం చేయరు సార్ మీరు? ఇది చేసిన వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళను శిక్షించాలి కఠినంగా సారు. మేము ఇట్లా భయపడుతున్నాము. ఇది ఎందుకోసం చేసిండ్రు మరి? చిన్నపిల్లలు వత్తరాయే బడికి, భయపడరా పిల్లలు వచ్చే సార్? ఇట్లా అయితే ఎట్లా సారు? మరి దానికి ఏమన్నా పరిష్కారం ఉందా లేదా? ఇది ఊరా ఇది అడవా? గిట్లా బళ్ళలో గిట్లా చేస్తే ఎట్లా సారు? మాకు భయం పడుతుంది. ఈ పని ఎట్లా చేసుడు సారు? మేము రోజు చేస్తాం ఇలా పని, ఇట్లా అయితే ఎట్లా సార్? ఇది భయం పడుతుంది. దీని మీద శిక్ష మీరు తీసుకోవాలా ఎవరైనా సార్.